రాష్ట్రంలో పేదలు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏదైతే మాటిచ్చిందో, ఈ యొక్క పెన్షన్ అనేది మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తానని మాటిచ్చాం. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క బెడ్డెడ్ పేషెంట్స్ ఉన్నారో, లేవలేని పరిస్థితుల్లో మంచాన్ని బట్టి ఉన్నారో, వాళ్ళ కనీసం ఇంకొకళ్ళ సహాయకులు అవసరం ఉంటుంది. ఆ సహాయకులు లేనిదే వాళ్ళు ఏ పని చేసుకోలేరు. ఆ విధంగా సహాయం చేయడానికి ఇంకో మనిషి ఉండాలంటే వాళ్ళకి జీవనాధారం కూడా కోల్పోతారు, జీవనోపాధి ఉండదు. వాళ్ళు ఏదైనా కూలీ నాలీ చేసుకునే మనుషులు, ఆ కూలికి వెళ్ళకపోతే ఆ ఇల్లు గడవదు. అలాంటి పరిస్థితుల్లో సేవ చేసే వాళ్ళు కరువు అయిపోతున్న నేపథ్యంతో మన సీఎం నారా చంద్రబాబు నాయుడు బాగా ఆలోచించి కనీసం ఈ పెన్షన్ని మనం పదిహేను వేలు కానీ చేసినట్లయితే సహాయకులకి కూడా మనం డబ్బులు ఇవ్వచ్చు. ఆ వృద్ధులకు కావాల్సినటువంటి మందులు సకాలంలో సక్రమంగా ప్రతిరోజు అందించే విధంగా ఉంటుంది, నాణ్యమైన ఆహారం అందించవచ్చు అనే విధంగా ఒక పెద్ద మనసుతో మన ముఖ్యమంత్రి వర్యులు పదిహేను వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పారు. ఆ చెప్పిన దాని ప్రకారం ఈరోజు చేస్తున్నాము. ఈరోజు నిడిగట్లలో పెన్షన్లు ఇచ్చాము. అదేవిధంగా ఇక్కడ వెస్ట్ కానుగూడెం, జంబూపట్నం, గాదరాడ, కనుపూరు, రాజవరం ఇలా పలు గ్రామాల్లో, అంటే నియోజకవర్గంలో ఉన్న దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క ఏదైతే నాలుగు వేల రూపాయల పెన్షన్, అంటే గతంలో మూడు వేలు ఉండేదో, తర్వాత ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేలు చేసాము. దాన్ని బెడ్డెడ్ పేషెంట్లు అందరూ కూడా పదిహేను వేల రూపాయలు చేసి ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని చోట్ల ఇస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా అమలు చేస్తున్నారు. స్పౌస్ పెన్షన్స్ కూడా చూస్తే ఈ యొక్క గత గడిచినటువంటి ప్రభుత్వంలో ఎనిమిది నెలల కాలపాటు భర్తలను ఎవరైతే కోల్పోయారో ఆ యొక్క భర్తలకు సంబంధించిన పెన్షన్ని భార్యకి ఇవ్వాల్సి ఉంది. ఆ పెన్షన్లు కూడా ఇవ్వలేదు. అలాంటివి కొన్ని ఫైండ్ అవుట్ చేసి అవన్నీ కూడా ఈరోజు పెన్షన్లు ఇస్తున్నాము. దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర పెన్షన్ని ఈరోజు ఆ స్పౌస్ పెన్షన్గా కూడా ఇస్తున్నాము. మిగిలినవి కూడా త్వరలో కూడా లేదు తెలియదు కొంతమంది అయితే. అలాంటివన్నీ కూడా కాదు, మనకు ఓటు కాదు ముఖ్యం. పేదలు ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరు కష్టపడుతున్నారో, ఎవరు ఇబ్బందులు పడుతున్నారో, ఎవరు ప్రత్యేకంగా బతికుండగా నరకాన్ని చూస్తున్నారో వాళ్ళ పాలిట ఒక కల్ప వృక్షంలా ఉండాలి, వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండాలి అని ఒక గట్టి సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నం ఎలాంటిదంటే, ఇప్పుడు అప్పులు కుప్పలు తిప్పలుగా ఉండి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండి కనీసం జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఒకరోజు ముందుగానే పెన్షన్లు చెల్లిస్తూ ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా సక్రమంగా జీతాలు అందిస్తూ కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఒక విజన్ ఉన్న నాయకులు కాబట్టి ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతున్నారు. భయంకరమైనటువంటి అప్పుల్లో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు కనిపించకుండా అందరికీ సక్రమంగా సమన్వయం చేస్తూ కూడా ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం.
ఈవేళ రాజానగరం నియోజకవర్గంలో కూడా ప్రతి దాంట్లో కూడా అభివృద్ధిలో ముందంజలో ఉండే విధంగా నేను పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాను. అదేవిధంగా రుడా చైర్మన్ మన రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా నిరంతరం రాజానగరం నియోజకవర్గం కోసం పాటుపడుతున్నారు. ఒక మంచి మాస్టర్ ప్లాన్ ఒకటి రూపొందించి రాజానగరం నియోజకవర్గాన్ని మంచి విజన్తో ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, పాతికేళ్ల విజన్ మనం ఏ విధంగా చూపించాలి, రాబోయే పాతికేళ్ళకు కూడా అభివృద్ధిని ఐదేళ్లలో చూపించాలని చెప్పి ఇద్దరు గట్టి సంకల్పంతో పనిచేస్తూ ముందుకెళ్తున్నాము. ప్రజల అవసరాలు తక్షణం ఎప్పటికప్పుడు తీరుస్తూ ఉన్నాము. ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు పనులు ప్రారంభించాం. మరొక ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి నియోజకవర్గంలో పరుగులు పడతాయి. ఇప్పుడు గేరు మార్చి ఈ యొక్క అభివృద్ధిని ముందు ముందంజలో తీసుకెళ్లే విధంగా ప్రయత్నం జరుగుతుంది.
సార్ ఇప్పుడు ఇలా
ఇలాంటి పది.
పదిహేను వేల పెన్షన్లు అనేది ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మనకి ఎక్కడైతే ఉందో ఈ జనవాణి అని కానీ ప్రజా దర్బార్ అని కానీ ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో ఇవన్నిటిని కూడా మనం వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు. అప్లై చేసుకుంటే ఇది కలెక్టర్ గారు పరిశీలిస్తున్నారు వీటిని. ఈ పేషెంట్లు ముఖ్యంగా ఏంటంటే పదిహేను వేల పెన్షన్లు అనేది ఇక్కడ స్థానికంగా ఎవరో రాసిస్తే కాదు, కానీ కలెక్టర్ గారు దీనికి ఒక కమిటీ వేశారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి సోమవారం తీసుకునే అర్జీల్లో ఈ యొక్క పేషెంట్ ఎవరైతే ఉన్నారో నడవలేని పరిస్థితుల్లో బెడ్ ఎవరైతే బెడ్ మీద ఎవరైతే ఉండిపోయారో ఆ యొక్క పేషెంట్ని మన కలెక్టర్ ఆఫీస్ తీసుకెళ్తే అక్కడ ఐదు మందితో ఒక కమిటీ వేశారు కలెక్టర్ గారు. ఆ కమిటీ వేసి కమిటీలో సర్టిఫై చేస్తున్నారు. ఆ కమిటీలో సర్టిఫై చేసిన వాళ్ళు ముందు వెళ్ళిన వాళ్ళకి ముందంజలో ఉండి ఇది వస్తున్నాయి. ఇక్కడ లోకల్గా స్థానికంగా చేసేది ఏం కాదు. అలాగే సీఎం పేషెంట్ నుంచి అని కాదు, ఏదొచ్చినా సీఎం గారి దగ్గర నుంచే వస్తుంది. కాకపోతే మాత్రం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని రన్ చేస్తున్నారు. దీన్ని హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని పలు రకాల డిపార్ట్మెంట్స్ అన్నిటి నుంచి కూడా ఫిట్నెస్ చెక్ చేస్తున్నారు. వీటికి ఖచ్చితంగా అర్హులా కాదని చెక్ చేసిన తర్వాత కలెక్టర్ గారే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. మేము అసలు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన నాటి నాటికి ఆరోగ్యశ్రీ అనేది వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నమాట వాస్తవం. అది కొంత కొద్ది కొద్దిగా మనం ఇచ్చుకుంటూ వస్తున్నాము. వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఒక అల్టిమేటం కింద ఏదో చెప్తున్నారు, కానీ వాళ్ళు బిల్లులు వసూలు చేసుకోవడానికి వాళ్ళు చేస్తారు. అంతవరకు సమస్య రాదు. ఆరోగ్యశ్రీ సక్రమంగానే అమలు చేస్తాం. వాళ్ళ బాధల కొలితే వాళ్ళు మాట్లాడతారు. మేము ఇక్కడ రాజానగరం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి చాలా ఉంది. జిల్లా వ్యాప్తంగా కూడా చూస్తే సుమారు వచ్చేసి ఎనభై ఐదు కోట్ల రూపాయలు రాజమండ్రి హాస్పిటల్కే పెండింగ్ ఉన్నాయి. మన నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ చూస్తే ఈ యొక్క బొల్లేనికి కానీ లేకపోతే స్వతంత్ర కానీ సాయి హాస్పిటల్ కానీ చూస్తే సుమారు ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఉంది. అలాగే అన్ని నియోజకవర్గాలు చూస్తే చాలా భారీ ఎత్తున బాకీలు బకాయిలు ఉండిపోయినాయి. అప్పుడు ఆ బకాయిలన్నీ కూడా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళు కూడా హాస్పిటల్లో ఈ మధ్యకాలంలో సీజనల్ ఫీవర్స్, సీజనల్ కంప్లైంట్లు ఎక్కువైపోవడం వల్ల అధికంగా కూడా ఈ యొక్క వైద్యం చేయించుకోవడం వల్ల బిల్లులు బాగా పెరిగినాయి. ఏం పెరిగినా సరే బిల్లులు చెల్లిస్తారు. చెల్లించి ఎక్కువ ఎవరికి కూడా ఆరోగ్యశ్రీ విషయంలో అంతరాయం రాకుండా చూస్తారు. అదేవిధంగా చూస్తే మీరు సీఎంఆర్ఎఫ్లో కానీ చూసినట్లయితే గతంలో ఉన్న ప్రభుత్వం ఒక సీఎంఆర్ఎఫ్లో కానీ ఒక బిల్లులు రీఎంబర్స్మెంట్కి కానీ అప్లై చేసుకుంటే మూడు నాలుగు నెలలు పడితేనే కానీ ప్రాసెస్ జరిగేది కాదు. కొన్ని అయితే ఆరు నెలలు జరిగినా కానీ ప్రాసెస్ జరిగేది కాదు. కానీ ఇప్పుడు ఈ రాజానగరం నియోజకవర్గంలో సుమారు కోటి ఎనభై లక్షల రూపాయలని మనం ప్రజలకి సీఎంఆర్ఎఫ్ ద్వారా అందించాము. అప్లై చేసుకుంటే సీఎంఆర్ఎఫ్ అంద అప్లై చేసుకుంటే ఇరవై రోజుల నుంచి నెల రోజుల లోపలే మనం ప్రతి వాళ్ళకి కూడా చెక్కులు అందజేసేస్తున్నాం ఇక్కడ. అంటే గవర్నమెంట్ పూర్తి స్థాయిలో చాలా స్పీడ్గా పనిచేస్తుంది, పేదల పట్ల బాధ్యత వ్యవహరిస్తుంది. ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులే మనం ఇన్ టైంలో ఇస్తున్నామంటే చూడండి, గతంలో ఆరు నెలలు ఇవ్వండి, ఈవేళ మనం ఇస్తున్నాం. ఈవేళ నెల రోజుల లోపల ఇచ్చేస్తున్నాం, కొన్ని పదిహేను రోజులకు కూడా వచ్చేస్తున్నాయి. కోటి ఎనభై లక్షల రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా బూరుగుపూడిలో కేసు విషయంలో ఎవరికి హెల్త్ బాగాలేదంటే బోన్ మ్యారోతో ఒక బాలుడు కంప్లైంట్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటే కూడా పది లక్షల రూపాయలు ఎన్ఓసి ఇచ్చారు. అదేవిధంగా సీతానగరం మండలం రాపాకలో వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కావాలి అంటే దానికి కూడా ఎన్ఓసి ఇచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ సకాలంగా అందిస్తున్నాం. అలాగే కానవరంలో ఒక మూడు లక్షల రూపాయలు ఎన్ఓసి కావాలంటే ఇమీడియట్గా చేయించాం. అంటే ప్రభుత్వం చాలా స్పీడ్గా స్పందిస్తుంది. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పీడ్గా స్పందిస్తున్నారు. సీఎంఆర్ఎఫ్ కూడా ఖచ్చితంగా ఇన్ టైంలో జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కూడా ఏ విధమైన అంతరాయం రాదు. మామూలుగా వాళ్ళు ఏంటంటే ఒక నోటీస్ ఇవ్వడం అనేది పొరపాటు, డబ్బులు అడుగుతూ ఉంటారు, మేము చేయలేమనే రీతిలో ఒక లెటర్ పెడుతుంటారు ఆరోగ్యశ్రీ సీఈఓ గారికి. దాన్ని ప్రభుత్వం దృష్టికి ఆయన తీసుకెళ్తారు. ఈ లోపల బిల్లులు వస్తుంటాయి. ఎందుకంటే ఇక్కడ అప్పులు అప్పచెప్పారు తప్ప ఆర్థిక వనరులు అప్పచెప్పలేదు. అంత విధ్వంసాన్ని అప్పచెప్పారు తప్ప వికాసం ఏం కనిపించలేదు. విధ్వంసం నుంచి వికాసం వైపు పరిగెడుతున్నాం, అప్పుల నుంచి లాభసాటిగా తీసుకొస్తున్నాం. కనీసం గతంలో జీతాలు కూడా ఇలాంటి పండగ వచ్చినప్పుడు కూడా పండగ ఎందుకు వస్తుందిరా బాబు దండగనే విధంగా ఉన్న రోజుల నుంచి పండగ వస్తుంది, మా దగ్గర జేబులో డబ్బులు ఉన్నాయని చెప్పి. ఇవాళ పిఆర్ డిపార్ట్మెంటే చూడండి, ఇవాళ శాలరీస్ అందరికీ వేసేస్తున్నారు, మిగిలిన డిపార్ట్మెంట్లు రేపు వేసేస్తున్నారు. అంటే పండగ వచ్చినా కానీ మేము ఆనందంగా ఖర్చు పెట్టుకోగలం, మా బిడ్డలు సంతోషంగా ఉంటారు, భార్యలు ఇంట్లో ఉన్నవాళ్ళు మా మీద డిపెండర్స్ ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా ఉంటారు అనే విధంగా ఉంది. పెన్షన్ హోల్డర్స్ కూడా రేపు జనవరి ఫస్ట్ ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి అంతే ఆందోళన డబ్బులు అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు పెన్షన్ హోల్డర్ కూడా ఆనందించే విధంగా ఈ యొక్క ఈరోజు ముప్పై ఒకటో తారీఖునే మనం డబ్బులు ఇస్తున్నాం. అంటే ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుంది, అధికారులు కూడా నిబద్ధతతో పనిచేస్తున్నారు. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉంది, వాలంటీర్ వ్యవస్థ గుర్తు అవసరం లేని విధంగా, గుర్తు రాకుండా ఉండే విధంగా అధికారులందరూ కూడా ఎంపీడీఓలు పనిచేస్తున్నారు, పంచాయతీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా పెన్షన్లు ఇచ్చే విషయంలో ఎక్కడ ఇబ్బంది లేదు. గతంలో కూడా చూసినట్లయితే వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఉండే, కొంతమంది డబ్బులు తక్కువ ఇచ్చారు అది ఇది అని చెప్పి చాలా చోట్ల గొడవలు కూడా అయ్యాయి. కానీ ఇప్పుడు అది లేదు. అందులో వంద రూపాయలు అడుగుతున్నారు, రెండు వందలు అడుగుతున్నారు అనేది కూడా ఉండేది. కానీ ఇప్పుడు అధికారులు బాధ్యత కలిగిన అధికారులు కాబట్టి ఎక్కడ అలాంటి ఇష్యూస్ కూడా రేజ్ అవ్వట్లేదు. సక్రమంగా పెన్షన్లు బిఫోర్ లంచ్ అంటే ఏ రోజైతే పెన్షన్లు ఇస్తున్నామో థర్టీ ఫస్ట్ కానివ్వండి, ఒకటో తేదీ కానివ్వండి, before lunch ninety five percent పెన్షన్లు ఇచ్చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కంప్లీట్ అయిపోతున్నాయి. ఇది ఒక టార్గెట్ బేస్లో చేస్తున్నారు. ఈవినింగ్ వచ్చేసరికి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎవరైనా అందుబాటులో లేని వాళ్ళు, బయట ఊర్లు వెళ్ళిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు తప్ప నైంటీ ఎయిట్ పెన్షన్లు కూడా మొత్తం ఓవరాల్గా చెక్ చేస్తే ఇచ్చేస్తున్నాం మనం. అంటే ఇన్ టైంలో చక్కగా అన్నీ కూడా అమలు చేస్తున్నాం. ఇది మంచి ప్రభుత్వం అనేదానికి ఇదే నిదర్శనం. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో అన్నీ కూడా ప్రజల విజయాన్ని, ప్రజల అభివృద్ధి కూడా పొందుతున్నారు. ప్రజల విజయాన్ని ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. ఆ విజయాన్ని ఇచ్చి ఆ విజయం కూడా ప్రజలే విజయాన్ని పొంది ప్రజలే సంతోషంగా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ గడిచినటువంటి ఆరు నెలల్లో కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేసాం. మరొక ఆరు నెలల్లో మాత్రం పూర్తి స్థాయిలో అభివృద్ధి వికాసం అనేది బాగా అందరికీ కనిపిస్తుంది. పొలాలు చేతికి వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు మొక్కలు వేసాం, నాటం, పెంచుతున్నాం, అన్ని ప్రణాళికలు సిద్ధమైనవి. ఇక్కడ స్థానికంగా కూడా చౌదరి గారు నేను కూడా అన్ని అవగాహన చేసుకున్నాము. అన్ని అవగాహన చేసుకుని ఎలా అభివృద్ధి పరిగెట్టించాలో చూస్తున్నాము. మరో ఆరు నెలలు ఇక్కడ మంచి స్పీడ్లో పరిగెడుతుంది. ఇప్పుడే గేర్ మార్చి సంక్రాంతి తర్వాత పూర్తి స్థాయిలో పరిపాలనలోకి వెళ్తాం. ఇప్పుడు వరకు అవగాహన మీద ఉన్నాం, అవసరాల మీద ఉన్నాం, ఏం మార్పులు చేయాలి, ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడేంటి అనేది తెలుసుకున్నాం ఇప్పటి వరకు. ఇప్పుడు మాత్రం మేము అన్ని అసలు ఏమున్నాయి, అసలు ఏంటి ఇందులో ఫేక్ ఫంక్షన్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది మాత్రం సర్వే ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పారు. అవన్నీ కూడా రిమూవ్ చేస్తామని ఇంకా ఎక్కడ రాలేదు. అది ఏం జరుగుతుందనేది ఫస్ట్ ఎంక్వైరీ కంప్లీట్ కానివ్వండి. ఎంక్వైరీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు సీఎం గారు డిసిషన్ తీసుకు గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటే సీఎం గారు డిసిషన్ తీసుకుంటారు. ఇక్కడ అన్నీ కూడా ఇప్పుడు వరకు వస్తున్నాయి ఊహాగానాలు. ప్రస్తుతం ఉన్న పెన్షన్లు అనే దాని మీద కొంతమంది సదరన్ సర్టిఫికేట్స్ అవి ఫేక్ సర్టిఫికేట్లు పెట్టారు. సదరన్ సర్టిఫికేట్లు కూడా కొంతమంది ఏదో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ కూడా కొంతమంది ఇచ్చేశారు. ఇచ్చిన దాని మీద కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనే విధంగా ఈ యొక్క పలు రూమర్స్ ఉండడం దాని మీద ఈ పీలర్స్ అన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం గారు ఒక ఎంక్వైరీ చేశారు. అధికారులు కూడా నిజంగా ఎవరైతే బాధితుడు ఉన్నాడో, ఎవరైతే వికలాంగుడు ఉన్నాడో వాడికి సర్టిఫికెట్ ఇవ్వండి, వికలాంగుడు కాని వాడికి మాత్రం మీరు సర్టిఫికెట్లు ఇవ్వద్దు అనే రీతిలో వారు ఎంక్వైరీ చేశారు తప్ప పెన్షన్లు తీసేస్తామని ఎక్కడ చెప్పలేదు. అది తీయాల్సి ఉంటే అప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అప్పుడు మళ్ళీ మీకే తెలుస్తుంది, అప్పుడు మేము చెప్తాం.
సార్ లాస్ట్ అంటే గత ప్రభుత్వంలో వాలంటీర్లే పని,
అంశాలు అనే దానికి ఏంటంటే ప్రజల దగ్గరికి పాలన అండి ఇది, ఇక్కడ ఏం లేదు. అంటే ఇక్కడ క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా అన్ని సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదనే దానికి ఇక్కడ రాజానగరం నియోజకవర్గం వచ్చేసరికి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, నేను ఇక్కడ లోకల్ రిప్రజెంటేటివ్స్, ఇక్కడ మేము గవర్నమెంట్కి రిప్రజెంటేటివ్స్గా ఇక్కడ ఉన్నాము. అదే అదేవిధంగా అధికారులు అధికారుల తరఫు నుంచి ఉంటారు. అంటే జరుగుతున్న ఇక్కడ సిస్టమ్ అంతా కూడా మేము ఏదైతే ఆశించి మేము ఏదైతే ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము ఏదైతే సిస్టమ్ పెట్టామో అది చక్కగా సక్రమంగా ఇంప్లిమెంట్ అవుతుందా లేదా గ్రౌండ్ లెవెల్లో చెక్ చేయడానికి మేము ఉన్నాము. దాంట్లో భాగంగానే మేము కూడా వెళ్ళి ఆ యొక్క ప్రజలకి మాట ఇచ్చాం. ఎలక్షన్ల ముందు చౌదరి గారు నేను ఇంటింటికి తిరిగాము, ఊరు ఊరు తిరిగాము. అక్కడ ఎక్కడో బాధితులు ఉంటే వాళ్ళ పెన్షన్లు ఇప్పిస్తాము, లేకపోతే రోడ్డు కావాలితే రోడ్డు వేస్తాము, ట్రైన్ కావాలితే ట్రైన్ వేస్తాము. ఇవన్నీ ఏదైతే విషయాలు ఆ రోజు అష్యూరెన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళామో అవన్నిటిని ఫుల్ఫిల్ చేయడంలో భాగంగానే ఈరోజు నేను రుడా చైర్మన్ చౌదరి గారు కూడా వచ్చి ఇవాళ పెన్షన్ ఇవ్వడం జరిగింది.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా పని.
రాష్ట్రంలో మరొక పార్టీ లేదు, ఓన్లీ కూటమి పార్టీ ఉంది. అన్ని చోట్ల అందరూ ఎమ్మెల్యేలు ఉన్నారు, తప్పితే ఇన్ఛార్జీలు ఉన్నారు. ఎక్కడో ఒకటి రెండు పెద్ద లెక్కలేదు కాదు, ఈ రెండింటి గురించి పెద్ద లెక్కెట్టుకోవట్లేదు మేము, రెండు రెండు అంకెల కోసం. సో వీళ్ళందరూ కూడా మా ఎమ్మెల్యేలు ఉన్నారు, మా ఎమ్మెల్సీలు ఉన్నారు, లేదా ఇన్ఛార్జీలు ఉన్నారు. ఏదో విధంగా మా టీము పగడ్బందీగా ఎన్డీఏ టీం ఉంది కాబట్టి వెళ్ళి క్షేత్రస్థాయిలో అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి లేదా, సీఎం గారు ఏదైతే ఊహించి అక్కడ ఏదైతే ప్లాన్ తయారు చేసి ఏదైతే విజన్తో పెట్టారో సక్రమంగా పేదవాడు అందరికీ సక్రమంగా అన్నీ అందాలనేది పెట్టారో అది జరుగుతుందా లేదా అనేది మేము చూడాలి. జరగకపోతే జరిపించాలి, అది మా డ్యూటీ. ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం మేము, పాలించడానికి కాదు. ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం కాబట్టి సేవ సక్రమంగా అందుతుందో లేదో చూడాలి.
అన్నీ చెప్పేసారు, ఇంకేం చెప్పాను.
భిన్న.
ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున అంటే ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు సెలవు కాబట్టి ఒకరోజు ముందే పెన్షన్ పంచాలనే ఉద్దేశంతో, అంటే ఇది మంచి ప్రభుత్వం అనే దానికి నిదర్శనంగా ఒక పక్కన ప్రజా సంక్షేమం, మరో పక్కన అభివృద్ధి సాధించాలనే దిశగా ఏ విధంగా అయితే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదేశించి ప్రజల మధ్యన ఉండాలి, ప్రజలతో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పెన్షన్ పంచడం జరుగుతుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు కానివ్వండి, నేను కానివ్వండి, అలాగే ఈ కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొ ఈ నెలే కాదు ప్రతి నెల కూడా ఈ పెన్షన్లు పంచే కార్యక్రమం చేపడుతున్నాం.
ఇలా ఇలా తీసుకొచ్చేయండి. మెట్ల మీద కూర్చో.
ఇచ్చిన మాట ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం, ఒక అంటే ప్రొసీజర్ ప్రకారంగా కొత్త పెన్షన్లు కూడా ఈ నెల నుంచి ఇవ్వడం జరుగుతుంది.
మెట్ల మీద కూర్చోబెట్టండి.
ఇప్పుడే దాదాపు అరవై మూడు పెన్షన్లు మన నియోజకవర్గంలో ఈ పదిహేను వేలు ఎవరైతే బెడ్ రిడన్ పేషెంట్స్ ఉన్నారో వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక పక్కన అంటే రాష్ట్ర స్థాయిలో మీరు చూస్తే పోలవరం కానివ్వండి, అక్కడ అమరావతి కానివ్వండి, అవి సాధిస్తూ ఇంకో పక్కన క్షేత్రస్థాయిలో ప్రతి నియోజకవర్గంలో కూడా పాడుపడిపోయిన రోడ్లు ఏ విధంగా ప గత ఐదేళ్లుగా పూర్తిగా విస్మరించిన వైనం మనం చూసాం.
ఎండగా ఉంది.
ఈ రోజున పండగ ముందు ప్రతి గ్రామంలో కూడా గుంతలున్న రోడ్లు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఒక అంటే వార్ ఫుటింగ్లో ఈ రోడ్లు మరమ్మతు అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు, ప్రజలు హర్షిస్తున్నారు. ఇదే రీతిలో ఇంకా సూపర్ సిక్స్ ఏవైతే మనం అమలు చేయవలసి ఉందో అవన్నీ కూడా పక్కా ప్రణాళిక ద్వారా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దాదాపు అన్నీ పూర్తి చేస్తామని చెప్పి మాకు నమ్మకం. Thank you.
జాగ్రత్త, పదిహేను వేలు ఖర్చులు జాగ్రత్త పెట్టుకో, మందులు అవి సకాలంగా వాడు, మంచి తిండి తిను, జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండు. పది కాలాల పాటు పెన్షన్ తీసుకోవాలి మనం.
కానీ తల్లిని ఇలా చూసిన వాళ్ళు మా ఓటు చూసినట్టు ఎవరు ఉండరు. పది పదిహేను సంవత్సరాలు చాలా బాగా మేము పడమని.
నేనేమనుకున్నా అంటే జాగ్రత్త, ఆరోగ్యంగా ఉండు, ఏం పర్లేదు, డబ్బులు జాగ్రత్త. ఇక ఈ పదివేలు, ఈ ఐదు వేలు, పదిహేను వేలు.